దేవుడు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా, నువ్వు అనుకున్నది జరిగినా జరగకపోయినా నిన్ను నీవు దేవునికి సమర్పించుకోవాలి. షద్రక్, మెషక్, అబేద్నెగో వారు రాజు శాసనం వచ్చిన తర్వాత, ఇదిగో వాయిద్యాల స్వరము వినబడినప్పుడు అందరూ వచ్చి ఆ ప్రతిమకు, ఆ బంగారు ప్రతిమకు మ్రొక్కాలని చెప్పాడు రాజు. షద్రక్, మెషక్, అబేద్నెగో మాత్రం వెళ్ళలేదు, ఆ ప్రతిమకు మొక్కలేదు. అప్పుడు రాజు వారిని పిలిపించి అడిగితే వారు అంటున్నారు, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపము, నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. అంటే అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుడు మమ్మల్ని రక్షిస్తే, దేవుడు మమ్మల్ని కాపాడితే అప్పుడు ఇది చేస్తామంటున్నారా? కాదు. ఆయన చేసినా చేయకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా మేము మాత్రం మొక్కం అని దేవునికి తమను తాము అప్పగించుకున్నారు. వారిని తీసుకుని పోయి అగ్నిలో వేశారు. అగ్నిలో వేసిన వాళ్ళు కాలిపోయినారు, కానీ అగ్నిలో వేయబడిన వారు బాగానే ఉన్నారు. అద్భుత రీతిగా దేవుడు వారిని కాపాడినాడు. ఆ అగ్ని వాసన కూడా వారి వస్త్రాలకు అంటలేదు. వారు బయటికి తీసుకుని రాబడిన తర్వాత నెబుకద్నెజర్ రాజు ప్రభువును స్తుతిస్తూ ఈ విధంగా మాట్లాడుతున్నాడు. 28వ వచనం, ఈ మాటలు చూడండి. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవునిని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి, వారు ఏం చేశారు? తమ దేహాల్ని అప్పగించుకున్నారు. అదే మాట రోమా 12లో కనబడుతుంది. మీ దేహములను, మీ శరీరములను సజీవ యాగముగా ఆయనకు. సో దేవునికి అప్పగించుకోవడం. వారు ఎట్లా అప్పగించుకున్నారు? దేవుడు ఏం చేసినా చేయకపోయినా మమ్మల్ని మేము దేవా నీకు అప్పగించుకుంటామని అప్పగించుకున్నారు. అందుకే దేవుడు వారిని కాపాడాడు. నీ జీవితంలో దేవుని శక్తి ప్రభావం ఎప్పుడు కనబడుతుంది అంటే అన్కండిషనల్ గా, షరతేం లేదు. నువ్వు ఇది చేస్తే అది చేస్తే కాదు, నువ్వేం చేసినా చేయకపోయినా నువ్వేమై ఉన్నావో దాన్ని బట్టి ప్రభువా నీవు అర్హుడవు, నువ్వు రాజు, నువ్వు నా కొరకు ప్రాణం పెట్టావు, నన్ను రక్షించావు, ఇంత గొప్ప రక్షణనిచ్చినావు, అర్హత లేకపోయినా నన్ను రక్షించినావు, ఈ సమస్తం నీదయ్యా, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నానని కంప్లీట్ గా 100% గా సంపూర్ణంగా, సగం సగం కాదు, 100% నీ జీవితం ఆయన జీవితంలో కంప్లీట్ గా పెడితే అప్పుడు దేవుని కార్యాలు నీ జీవితంలో చూడడం ప్రారంభిస్తావు. కానీ మనకు అది కష్టం. అందుకే బైబిల్ దాన్ని బలి అంది, అందుకే యాగం అంది. భక్తుడు ఒక బైబిల్ టీచర్ ఈ విధంగా వర్ణించినాడు. మనందరి హృదయాల్లో ఒక సింహాసనం ఉంటుందంటే ఒక సిలువ ఉంటది. సింహాసనం మీద యేసు ప్రభు ఉంటే సిలువ మీద నువ్వు ఉంటావు. సింహాసనం మీద నువ్వు ఉంటే యేసు ప్రభు సిలువ మీద ఉంటాడు. యేసు ప్రభు సిలువలో చనిపోయినాడు, కానీ సిలువను గెలిచి ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచినాడు. ఇప్పుడు సిలువ మీద ఉండాల్సింది ఎవరు? నువ్వు. పౌలు అన్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించినది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. పౌలు అన్నాడు, నేను దినదినము చనిపోవచ్చున్నాను. నీవు ప్రతిరోజు సిలువకెక్కితే యేసు సింహాసనం మీద కూర్చుంటాడు. అంటే యేసు సింహాసనం మీద కూర్చోవాలంటే నువ్వెక్కడ ఉండాలి? సిలువ మీద ఉండాలి. నిన్ను నీవు దేవునికి అప్పగించుకోవడం అంటే సిలువలో మరణించినంత పాటి అది. అలా అయితేనే తప్ప, అలాంటి కమిట్మెంట్ దేవునికి నిన్ను నీవు అర్పించుకునే ఆ స్థితి ఉంటేనే తప్ప దేవుని శక్తి నీ జీవితంలో ఎంత మాత్రం కూడా చూడలేవు.